తీసుకొచ్చాము, ఇక్కడికి వారిని తీసుకొచ్చాము. వారు శేషగోపాలన్ గారి భార్య మన మన వయలిన్ విద్వాంసులు శేషగోపాలన్ గారు, వారు కూడా ఇక్కడ తీసుకొచ్చాము. అట్లాగే హరికథగా వీరు చెప్తారు, వీరు మా అమ్మగారు కూడా హరికథ చెప్తారు. అలాగే ఈ మద్రాసు నుంచి వచ్చి వారికి ఈ మనకి అందరికీ చక్కగా ఈ గుబాళింపు అందించేందుకు వారికి మరొకమాట ధన్యవాదాలు తెలుపుతూ, మా సత్యనారాయణ శర్మ గారి గురించి మనం చెప్పక్కర్లేదు. మావుడూరి వంశం వారందరూ కూడా అత్యద్భుతంగా ఈ గానం వారు వయలిన్ మీద విన్యాసం చేశారు, నాట్యం చేయించారు, మనందరి చేత కూడా ఆలపించి చాలా అత్యద్భుతంగా వారు చేశారు. అట్లాగే మృదంగం మా సోదరులు చాలా అత్యద్భుతంగా వారు కూడా వాయించారు. ఘటం వినోద్ కుమార్ గారు కూడా ఇచ్చాపురం నుంచి వచ్చి వెయ్యి ప్రసాలతో వారు కూడా ఘటం బాగా వాయించారు. ఈ అందరూ కూడా ఈ 4 రోజులు ఇవన్నీ ఒక ఎత్తు, మీరందరూ ఉండి మాకు సహకరించి ఎన్నో విధాల ఇక్కడ ఉండి వీళ్ళందరూ ఉంటే మీరు లేకపోతే ఎవరు పాడలేరు అని చక్కగా మీరు అందరూ ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరో మాట ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మొదట చెప్పినట్టే ఆరామ ద్రావిడ సంఘం, అలాగే శ్రీ సుమిత్రా కళా సమితి తక్కిన మా సభ్యులు, ఆ సభ్యులు అందరూ కలిసి దిగ్విజయంగా ఈ 4 రోజులు కొనసాగించారు. అందరికి కూడా మరొక మాట ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే మాకు ఇక్కడి నుంచి బెంగళూరు నుంచి మా మేనత్త కొడుకు వచ్చాడు, ఆయన వచ్చారు. ఆయనకి వేదిక మీద ఒక్క మాట రమ్మని మేము రమ్మంటున్నాం. మా మేనత్త గారి అబ్బాయికి బెంగళూరు నుంచి వచ్చారు. మేమంటూ వారికి సన్మానం భాస్కర్ నరసయ్య శర్మ గారు ఉన్నా రావాల్సిందిగా కోరుతున్నాం. నరసయ్య శర్మ గారు మేము ఒకక్కడ అనుకున్నాం, ఈ సుస్వర గానామృతం అంటే రచ గానామృతం అంటే వీరు మా మేనమామ గారు మేనత్త గారు అబ్బాయి, వీరు తండ్రి గారు జోస్యులు విశ్వనాథ శర్మ గారు, ద్వారం వెంకటస్వామి నాయుడు గారికి అత్యంత శిష్యుడు వీరి నాన్నగారు. ద్వారం వెంకటస్వామి నాయుడు గారు ఎక్కడికి వెళ్తే వీరి నాన్నగారు అక్కడ తీసుకెళ్ళేవారు. అట్లాంటి వీరు కూడా సితార వాయించేవారు, గాత్రం కూడా పాడేవారు. ఇప్పుడు ప్రస్తుతం వానప్రస్థాశ్రమంలో ఉంటున్నారు. అలాగే.